Day 24 sentence నేను చెప్పబోతున్నాను.
Take off the clips from clothes.
అదేంటి అంటే, ఏంటి బట్టలు క్లిప్ పట్టుకున్నాను అనుకోవద్దు, దీనికి సంబంధించింది నేను చెప్పబోతున్నాను. ఓకే, సో ఇది నేను ఈ క్లిప్ని నేను క్లోత్స్కి పెడతాను, దీన్ని మనం ఫ్రేమ్ చేద్దాం. అలాగే పెట్టినటువంటి క్లిప్ని మనము క్లాత్స్ నుంచి రిమూవ్ చేసేయాలి. దాన్ని మనం ఎలా ఫ్రేమ్ చేద్దాం? ఓకే, బట్టలకి క్లిప్స్ పెడుతున్నాను అంటే I'm putting the clips on clothes అని చెప్పాలి. I am putting the clips on clothes. Okay, బట్టల నుంచి క్లిప్స్ తీసే అని చెప్పడానికి ఎలా అంటాము అంటే take off the clips from clothes. Okay, take off the clips from clothes అని చెప్పాలి. అదే బట్టలకి క్లిప్ పెట్టు అంటే కనుక put the clips. Okay, put the clips on clothes అని చెప్పాలి. నేను పెడుతున్నాను అంటే I'm putting the clips on clothes. బట్టల నుంచి క్లిప్స్ తీసేస్తున్నాను అంటే కనుక I'm taking off the clips from the clothes అని చెప్తాం. ఓకే, అలాగే I'm removing the clips from the clothes అని కూడా అనొచ్చు. టేకింగ్ ఆఫ్ అనొచ్చు, లేదు అంటే రిమూవింగ్ the clips అని కూడా అనొచ్చు. Both sentences convey the same meaning అనమాట. రెండింటికి ఒకటే అర్థం వస్తుంది. ఓకే, సో ఇలాంటి సెంటెన్సెస్ని మీరు నేర్చుకోవాలి అంటే షార్ట్ వీడియోస్లో నా ఛానల్ ఇంగ్లీష్ విత్ సుప్రియాకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి డెఫినెట్గా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి. ప్రతి వీడియోని మీరు ఒకసారి చెక్ చేయండి. మీకు ఒక బుక్ పెట్టుకోండి, ఒక బుక్లో మీరు అన్ని సెంటెన్సెస్ నోట్ చేసుకోండి. డైలీ లైఫ్ కాన్వర్జేషన్స్లో యూజ్ అయ్యేటటువంటి చిన్న చిన్న సెంటెన్సెస్ని నేను మీకు షేర్ చేస్తున్నాను.